కావలి కచ్చేరిమిట్టలో వెలసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఈ నెల 26వ తేదీ నుంచి జరగనున్నాయి. అందుకు సంబంధించిన కరపత్రలను ఆలయ పాలకవర్గం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పాలకవర్గం సభ్యులు తిరివిధి ప్రసాద్, సత్యనారాయణ మాట్లాడారు. కావలిలో మొట్టమొదటి ఆలయం ఇదేనని చెప్పారు. అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి అని తెలియజేశారు. తప్పనిసరిగా భక్తులు రావాలని కోరారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగే విధంగా ఇక్కడ జరుగుతాయని చెప్పారు. కార్యక్రమంలో పాలకవర్గ సభ్యులు తదితరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. కావలి కచ్చేరిమిట్టలో వెలసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానమునందు ప్రతి సంవత్సరం జరిగే విధంగా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా 2026 సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఫిబ్రవరి 26వ తేదీన ఈ యొక్క బ్రహ్మోత్సవాలు మొదలయ్యి 7వ తేదీన చివరిగా ముగుస్తాయి. ఈ యొక్క 11 రోజులు కూడా బ్రహ్మోత్సవాలు జరిగే బ్రహ్మోత్సవాల్లో కూడా ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా స్వామివారి సేవా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని ప్రసన్నం చేసుకుని ఆయన ఆశీస్సులు తీసుకుని తీర్థ ప్రసాదాలు తీసుకోవాలని కావలి ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా కచ్చేరిమిట్టలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఆయనని శిరస్సు వంచి చేతులు జోడించి నమస్కరించి కోరికలు కోరితే ఆ కోరికలు తీరిపోతాయని అందరికీ కూడా మనస్సులో చాలా ఆనందంగా నమ్మకం కలుగుతూ ఉంది. ఎందుకంటే అంత మొట్టమొదటిగా కావల్లో ఈ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని ఏర్పడింది. కావల్లో మొట్టమొదటిగా మన కచ్చేరిమిట్టలో ఉన్నటువంటి స్వామివారే. ఈ యొక్క కార్యక్రమాల్లో ముఖ్యంగా సింహవాహనం, హనుమంత సేవ, తరువాత గరుడ సేవ మాది ఉభయం ఆ రోజు. అదేవిధంగా స్వామివారి కళ్యాణం కానీ, అన్నదానం కానీ, పుష్పయాగం కానీ, ముందుగా ఈ యొక్క 5-6 కార్యక్రమాలు కూడా బ్రహ్మాండంగా ఉభయదాతలు ఆ రోజు భారీ ఎత్తున కోలాటాలు, నృత్యాలతోటి, బాణసంచాలతోటి స్వామివారిని పురవీధుల్లో ఊరేగిస్తూ ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు ఈ యొక్క గ్రామ ఈ యొక్క పట్టణం ఏదైతే ఉందో పట్టణం కానీ నియోజకవర్గ ప్రజలందరూ కూడా స్వామి వారి ఆశీస్సులు పొంది ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతోటి.
వెంకట సత్యనారాయణ, నేను ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి అధ్యక్షుడిని. 26/2/2022 నుంచి ప్రతి సంవత్సరం జరుగు మాదిరే బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలు 7వ తేదీ వరకు అన్ని వాహనాలు, వాహన సేవలతోటి ఉభయదాతలు అందరినీ కలుపుకునేసేసి బ్రహ్మోత్సవాలు జరుపుతున్నాం ప్రతి సంవత్సరము. ఈ సంవత్సరం కూడా అదే విధంగా జరుగుతున్నాయి. పోతే ఆఖర 7వ తేదీ పుష్పయాగం కూడా ఉంటుంది.
జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నమస్కారం. మన కావలి కచ్చేరిమిట్టలో వెలిసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు, ఇది 31వ సంవత్సరం, 31వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ సంవత్సరం జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం కూడా పాల్గొన శుద్ధ దశమి అంటే ఈ నెల 26వ తేదీ నుంచి పాల్గొన బహుళ చవితి వరకు అంటే మార్చి 7వ తేదీ వరకు కూడా మనకి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వివిధ వాహన సేవలు ప్రతిరోజు ఉదయం 5 గంటల సుప్రభాత సేవా కార్యక్రమం ఉంటుంది. తర్వాత సాయంకాలం సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. మనకి 26వ తేదీ సాయంకాలం అంకురార్పణ కార్యక్రమంతో ఈ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. 27వ తేదీ ఉదయం ధ్వజారోహణ, సాయంకాలం శేషవాహనం. అలాగే 28వ తేదీ ఉదయం రెగ్యులర్గా నిత్య హోమము, స్నపన కార్యక్రమాలు ఉంటాయి. 28వ తేదీ మనకి హంసవాహనం ఉంటుంది. అలాగే 29వ తేదీ మనకి 29 ఫిబ్రవరి కాబట్టి మార్చి 1వ తేదీ మనకి సింహవాహన సేవ ఉంటుంది. అలాగే 2వ తేదీ హనుమంత సేవ, 3వ తేదీ హోమము, ఉదయం పూట కూడా ఆ రోజు మోహిని ఉత్సవం, సాయంకాలం గరుడ సేవ ఉంటుంది 3వ తేదీ. అలాగే 4వ తేదీ ఉదయం పెండ్లి కుమారుని ఉత్సవం, 4వ తేదీ సాయంకాలము శ్రీవారి కళ్యాణ కార్యక్రమం ఉంటుంది. అంగరంగ వైభవంగా తిరుమల తిరుపతి సాంప్రదాయాలతో అత్యంత వైభవంగా మన కావలి కచ్చేరిమిట్టలో ఈ యొక్క కళ్యాణ కార్యక్రమం జరుగుతుంది. అది 4వ తేదీ బుధవారం కళ్యాణం జరుగుతుంది. అలాగే 5వ తేదీ సాయంకాలం పారువేట కార్యక్రమం, తర్వాత మనకి 6వ తేదీ వచ్చేసి అన్నదానం, సాయంకాలం ఏకాంత సేవ, తర్వాత 7వ తేదీ శనివారం మనకి శ్రీవారి శ్రీ పుష్పయాగం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా భక్తులందరూ పాల్గొని ఈ బ్రహ్మోత్సవాలకు సహాయ సహకారాలు అందించి ఈ బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలని అందరినీ కోరుకుంటాం.
మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.